కొంతమంది చాలా ఖరీదైన బట్టలు వేసుకుంటారు, ఖరీదైన పెర్ఫ్యూమ్లు వాడుతూ ఉంటారు, చూడ్డానికి చాలా రిచ్గా కనిపిస్తూ ఉంటారు. కానీ వారి మెడ వెనుక భాగంలో చాలా నల్లగా ఉంటుంది. అక్కడ పోతాయి మార్కులు వాళ్ళకి. నిజమే కదా, మనం ఎంత అందంగా రెడీ అయినా మెడ నల్లగా ఉంటే అందరి చూపు అక్కడే పడుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈనాటి వీడియోలో మనల్ని అసౌకర్యానికి గురి చేస్తున్న ఈ మెడ నలుపుని ఎలా హోమ్ రెమెడీస్తో నేచురల్ కలర్లోకి, అంటే మన స్కిన్ టోన్లోకి ఎలా మార్చుకోవచ్చు, మన స్కిన్ అంతా ఒకే కలర్లో ఈవెన్గా ఉండడానికి ఏం చేయాలి, ఏ టిప్స్ అయితే మనకి మన స్కిన్ని నార్మల్ కలర్లోకి తెస్తాయి, అలాగే ఇలా మెడ నల్లగా అవడానికి కూడా కారణాలేంటి అనే పూర్తి డీటెయిల్స్ ఈనాటి వీడియోలో చూద్దాం. కాబట్టి స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. పక్కనే గంట సింబల్ కనిపిస్తోంది కదా, దాన్ని ప్రెస్ చేసి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకుంటే మేమెప్పుడు వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ ద్వారా ముందుగా మీ ఫోన్లోకే వస్తుంది, మీరు చూడొచ్చు. అంతేకాదు ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. మీ లైక్ వల్ల ఈ వీడియో మరికొందరికి రీచ్ అవుతుంది కూడా. కాబట్టి మర్చిపోకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇక టాపిక్ లోకైతే వెళ్ళిపోదాం. మనలో చాలా మందికి స్కిన్ ఈవెన్ గా ఉండదు. అంటే ముఖం ఉన్నట్టుగా మెడ భాగాలు గాని, మోచేతులు గాని, కాలి వేళ్లు, మోచిప్పల దగ్గర ఇలా కొన్ని కొన్ని సూర్యరశ్మికి ఎక్స్పోజ్ అయ్యే స్థలాల్లో మన స్కిన్ బ్లాక్ కలర్ లోకి మారిపోతుంది. ముఖానికి తీసుకున్న శ్రద్ధ మనం కొన్ని భాగాల్లో పెట్టకపోవడం కూడా ప్రధాన కారణం. అయినప్పటికీ కూడా మన స్కిన్ ఈవెన్ గా ఉండకపోవడానికి చెమట కాలుష్యం ప్రభావం వల్ల మెడ నల్లగా మారుతుంది. ముఖ్యంగా మహిళల మెడలపై ఈ డార్క్నెస్ ఎక్కువగా చూస్తూ ఉంటాం. వాటిని పోగొట్టుకునేందుకు బ్యూటీ పార్లర్లలో స్క్రబ్బింగ్ అని, క్లెన్జింగ్, మసాజ్, ఫేషియల్ వంటివి చేయించుకుంటూ ఉంటారు. అయితే మెడ నల్లగా ఉండడానికి అంతర్గత ఆరోగ్యమే ముఖ్య కారణమని నిపుణులంటున్నారు. స్థూలకాయం, జన్యుపరమైన కారణాలు, ఇన్సులిన్ నిరోధకత, మహిళల్లో పీసీఓఎస్, మధుమేహం, హైపోథైరాయిడ్, చర్మ అలర్జీలు వంటి అనేక ఆరోగ్య కారణాల వల్ల మెడ నల్లగా మారుతుందని చెబుతున్నారు. ఇలా మెడ నలుపుగా ఉండడానికి ప్రధాన కారణంగా కూడా అధిక బరువు, అంటే ఊబకాయంతో బాధపడే వాళ్లకు కూడా ఈ మెడ దగ్గర చాలా నలుపుగా ఉంటుంది. ఎందుకంటే స్కిన్ ముడతలు పడ్డం, ఆ ప్లేస్లో సరిగా శుభ్రం చేసుకోకపోవడం కూడా మరొక కారణంగా చెప్పొచ్చు. మెడను శుభ్రంగా ఉంచుకోవాలి, అప్పుడే డార్క్ నెక్ తొలగిపోతుంది. మెడను శుభ్రం చేసుకోవడానికి సబ్బుతో మెడను తరచూ కడుగుతుండాలి. ఈ క్రమంలో కొందరు మెడని శుభ్రపరిచేందుకు స్క్రబ్లని, రకరకాల ప్రొడక్ట్లు మెడ మీద అప్లై చేసి గట్టిగా రుద్దుతూ ఉంటారు. ఇలా చేయడం కూడా రాంగే. మెడపై సన్ స్క్రీన్ అప్లై చేసుకోండి. సన్ స్క్రీన్ మీ చర్మాన్ని సూర్యుడి నుండి హానికరమైన కిరణాల నుండి కాపాడుతుంది. కొంతమంది ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా మెడ దగ్గర నలుపు మాత్రం తగ్గదు. అలాంటప్పుడు హార్మోన్ పరీక్ష చేయించుకోవాలి. హార్మోన్ల హెచ్చుతగ్గులు సమస్యలను కలిగిస్తాయి. ఈ సమస్య కేవలం ఆడవాళ్లకి మాత్రమే కాదు, మగవాళ్లకు కూడా ఎక్కువగానే ఉంటుంది. అయితే ఇక్కడ చాలా మంది తెలియక చేసే తప్పు ఏంటంటే, ఇది కేవలం సన్కి ఎక్స్పోజ్ అవ్వడం వల్ల మరే ఇతర కారణాల వల్ల నల్లగా అయిందని సర్ది చెప్పుకుంటారు. నిజానికి అది కూడా ఒక కారణమే, కానీ అంతకంటే మరొక కారణం కూడా ఉంది. అవి అకాంతోసిస్ నైగ్రికన్స్ అనే చర్మ వ్యాధికి సంకేతాలు కావచ్చు. ఈ ముదురు రంగు గీతలు అకాంతోసిస్ నైగ్రికన్స్ అనే వ్యాధికి సంకేతాలు కావచ్చు అని నిపుణులు చెబుతున్నారు. అకాంతోసిస్ నైగ్రికన్స్ అనేది ఒక చర్మ వ్యాధి. దీనివల్ల శరీరంలోని కొన్ని భాగాల్లో చర్మం ముదురు రంగులోకి మారడం, మందంగా మారడం జరుగుతుంది. ఇది చాలా వరకు మధుమేహంతో సంబంధం కలిగి ఉంటుంది. ముఖ్యంగా టైప్ టూ మధుమేహం ఎక్కువగా ప్రీ డయాబెటిస్ ఉన్నవారిలో, అంటే మధుమేహం రాబోయే సూచనలు కనిపించే సమయంలో మెడ దగ్గర ఈ నల్లటి మచ్చలు కనిపించడం ప్రారంభమవుతుంది. శరీరంలో ఇన్సులిన్ నిరోధకత పెరగడం వల్ల ఇది జరుగుతుంది. దీనివల్ల చర్మంపై పెద్ద పెద్ద నల్లటి మచ్చలు కూడా ఏర్పడతాయి. ఇవన్నీ మిమ్మల్ని భయపెట్టడానికి కాదు గాని, ఒకవేళ మీకు ఎన్ని ప్రయత్నాలు చేసినా మెడ నలుపు తగ్గడం లేదు అనుకుంటే గనక ఖచ్చితంగా డెర్మటాలజిస్ట్ ని సంప్రదించి ఆ సమస్య ఏంటో తెలుసుకుంటారని ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తున్నాం. మరిప్పుడు హోమ్ రెమెడీ ద్వారా మెడ దగ్గర నలుపును శాశ్వతంగా పోగొట్టి మన స్కిన్ టోన్ కి తగినట్టుగా మన చర్మమంతా ఈవెన్ గా ఉండడానికి ఏం చేయాలో, ఆ హోమ్ రెమెడీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం ఒక బౌల్ తీసుకోవాలి. ఇందులో రెండు టేబుల్ స్పూన్ల బియ్యపిండి వేయండి. అలాగే రెండు టేబుల్ స్పూన్ల శనగపిండి తీసుకోవాలి. ఫ్రెండ్స్, మీకు తెలుసా, బియ్యపిండి మన స్కిన్ ని చాలా బాగా క్లీన్ చేస్తుంది. అలాగే శనగపిండి కూడా మన స్కిన్ కి చాలా అద్భుతమైన రిజల్ట్ ఇస్తుంది. ట్యాన్ ని పోగొడుతుంది, మంచి కలర్ ను కూడా ఇస్తుంది. అయితే ఇక్కడ ఇంతే క్వాంటిటీ తీసుకోవాలని ఏమీ లేదు. మీకు ఎక్కడెక్కడైతే బ్లాక్ ప్యాచెస్ మెడ భాగంతో పాటు మరెక్కడా ఎక్కువ ఉన్నాయో వాటిని బట్టి మీరు ఈ బియ్యపిండి గాని శనగపిండి గాని తగినంత తీసుకోండి. కొంతమందికి శనగపిండి పడదు, అటువంటి వాళ్ళు గోధుమ పిండైనా వాడుకోవచ్చు. ఇప్పుడు మనం ఇందులో రెండు టేబుల్ స్పూన్ల వరకు పెరుగుని యాడ్ చేద్దాం. పెరుగు కూడా చాలా అద్భుతమైన రిజల్ట్ ఇస్తుంది స్కిన్ కి గాని హెయిర్ కి గాని, కాబట్టి పెరుగు యాడ్ చేసుకోండి. ఇప్పుడు మనం ఇందులో వేయబోయే పవర్ఫుల్ ఇంగ్రీడియంట్ పసుపు. అది కూడా ఎక్కువేమీ కాదు, ఒక చిటికెడు వరకు వేసుకోండి, సరిపోతుంది. అయితే మీరు స్కిన్ కి ఎప్పుడైనా పసుపు వాడేటప్పుడు ఆయుర్వేద షాపుల్లో స్కిన్ కని అడగండి, మంచి పసుపు ఇస్తారు. లేదు దొరకలేదు అంటే మీరు రెగ్యులర్ గా వంటల్లో వాడే పసుపు వేసుకోవచ్చు. అయితే కస్తూరి పసుపు అయితే చాలా బాగుంటుంది, అది ఒక హాఫ్ స్పూన్ వేసుకోండి. ఎందుకంటే కస్తూరి పసుపు మన స్కిన్ కి చాలా అద్భుతంగా పనిచేస్తుంది, మంచి రిజల్ట్ అయితే వస్తుంది. ఇప్పుడు ఇందులో మనం యాడ్ చేయబోయే మరొక ఇంగ్రీడియంట్ ఏంటంటే ఒక పొటాటోని తీసుకుని దాన్ని చెక్కు తీసేసి ఇలా గ్రేటర్తో సన్నగా తరిగేసి చిన్న క్లాత్లో వేసి పిండితే చక్కగా జ్యూస్ వస్తుంది కదా. ఈ ప్యాక్లో వేసి బాగా కలపండి. ఇలా బాగా కలిపిన తర్వాత మనం అప్లై చేసుకోవడమే. అయితే మీరు కేవలం నెక్ భాగానికి మాత్రమే కాదు, మోచేతులు, మోకాళ్ళు, మీకు ఎక్కడైతే బ్లాక్ కలర్ లో ఉంటుందో అక్కడ చక్కగా అప్లై చేసేయచ్చు. ఇవన్నీ బాగా కలిపారు కదా, ఎలా వాడాలో చూద్దాం. మీ నెక్ ని ముందుగా సబ్బుతో క్లీన్ చేసుకోండి. ఆ తర్వాత దీన్ని అప్లై చేసుకోవాలి. ఇప్పుడు మెడ భాగం అంతా అప్లై చేసుకున్న తర్వాత బాగా పది నుంచి పదిహేను నిమిషాల వరకు అలాగా ఆరనివ్వండి. ఇలా బాగా ఆరిపోయిన తర్వాత కొంచెం తడి చేసుకోండి మీ చేతిని. అలా తడి చేసుకున్న తర్వాత సర్క్యులర్ మోషన్లో మీ మెడ భాగం అంతా చక్కగా మసాజ్ చేసుకోండి. ఫ్రెండ్స్, మనం ఈ ఫేస్ ప్యాక్ లో వాడిన ఈ కాంబినేషన్ అనేది మెడ ప్రాంతంలో నలుపుని చక్కగా పోగొడుతుంది. ఈ పదార్థాలు మీ స్కిన్ లోని మెలనిన్ ని తగ్గించి ఆ ప్రాంతంలో నలుపును పోగొట్టి మీ మెడ ప్రాంతాన్ని నార్మల్ స్కిన్ కలర్ లోకి తెస్తాయి. ఈ ఫేస్ ప్యాక్ రాయడం వల్ల మీ మెడపై ఉన్న మురికి కూడా మొత్తం పోతుంది, చర్మం ఆరోగ్యంగా కనిపిస్తుంది. కొందరికైతే ముఖం తెల్లగానే ఉండి మెడ నల్లగా ఉంటుందని బాధపడుతూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు మాత్రం ఈ టిప్ ని ఖచ్చితంగా పాటించండి, మంచి రిజల్ట్ అయితే చూస్తారు. ఎందుకంటే మనం ఇందులో వాడిన ఆలుగడ్డలోని పోషకాలు చర్మాన్ని కాంతివంతంగా మారుస్తాయి. బంగాళదుంప రసం ఇలా మర్దన చేసుకోవడం వల్ల మన చర్మం లేదా మన మెడ భాగం కాంతివంతం అవుతుంది. ఫ్రెండ్స్, ఇలా ఒక ఐదు నిమిషాలు మసాజ్ చేసుకున్న తర్వాత మీ మెడ భాగాన్ని చల్లని నీటితో శుభ్రం చేసేసుకోండి. మీరు స్నానానికి ముందైనా సరే ఈ ప్యాక్ను అప్లై చేసి ఇలా చక్కగా మసాజ్ చేసుకుని వాష్ చేసుకుని మీరు స్నానం చేయొచ్చు. మీ మెడ తక్కువ నలుపుగా ఉంటే గనక చాలా తొందరగా ఎఫెక్ట్ వస్తుంది. లేదు బాగా నల్లగా ఉంది అంటే గనక ఒకటికి రెండు సార్లు ఈ ప్యాక్ అప్లై చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. అంటే ఇప్పుడు చెప్పినట్టు వారంలో రెండు సార్లు నాలుగు వారాల పాటు ట్రై చేస్తే గనక హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ చూస్తారు ఫ్రెండ్స్. మరి ఖచ్చితంగా ఇవన్నీ మన ఇంట్లో దొరికే ఇంగ్రీడియంట్స్ కాబట్టి తప్పకుండా ట్రై చేయండి, చాలా మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు లైవ్ లో చూసారు కదా ఎంత తేడా ఉందో, మీ నెక్ కూడా అంతే చక్కగా క్లీన్ అయిపోతుంది. చాలా సూపర్ టిప్ ఇది. మరి వీడియో నచ్చిందా? అయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ కి ఫ్యామిలీ మెంబర్స్ కి షేర్ చేయండి. ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం.